జహీరాబాద్ నియోజకవర్గం మండలం కేంద్రమైన కోహీర్ సమీపంలోని 24వ రైల్వే గేట్ వద్ద గత 13వ తారీఖు నుండి రైల్వే ట్రాక్ మరమ్మతుల పనులు జరుగుతున్నాయి. దీంతో రైల్వే గేట్ను మూసివేయడం, ప్రత్యామ్నాయ మార్గమైన రైల్వే లైన్ పక్కన ఉన్న పొలాలకు వెళ్లే దారి గుండా వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి. అయితే బుధవారం 3:30 గంటల సమయంలో కోహీర్ గ్రామంలో భారీ వర్షం కురవడంతో పొలాలకు వెళ్లే ఆ దారి పూర్తిగా బురదమయం కావడంతో ద్విచక్రదారులు అదుపు తప్పి కింద పడిపోయారు. ద్విచక్ర వాహనాలపై ప్రయాణిస్తున్న మహిళలు, చిన్నపిల్లలు వాహనాల నుండి జారి కిందకు పడిపోయి గాయాల పాలయ్యారు. రైల్వే ట్రాక్ మరమ్మతుల పనులు పూర్తి అయినంత వరకు తాత్కాలికమైన రోడ్డు వేసి ఉంటే ఇలా జరిగేది కాదని పలువురు పేర్కొన్నారు.